Hello guys, this is Vani from Moon Divine Tarot. Friends, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. I'm strong, I'm happy, I'm healthy. Thank you universe. Gratitude, gratitude, gratitude. Friends, all of you good morning. మీకు హీలింగ్ సెండ్ చేస్తాను. మీరు పాజిటివ్గా కానీ నెగిటివ్గా కానీ అస్సలు ఉండొద్దు, న్యూట్రల్గా ఉండండి. దేని గురించి ఆలోచించొద్దు, మనకు అనవసరమైన విషయాలు అసలే పట్టించుకోవద్దు. ఓకేనా? రైట్. వెన్ను నిటారుగా పెట్టండి, కూర్చోండి, డీప్ బ్రీత్ తీసుకోండి, కళ్ళు మూసుకోండి. ఓకేనా? నేను హీలింగ్ సెండ్ చేస్తాను, రిసీవ్ చేసుకోండి. Right, ready, start. Please send this positive healing for my viewers. Thank you universe. Gratitude, gratitude, gratitude. I accept this positive healing అని చెప్పుకోండి అమ్మా. గ్రాటిట్యూడ్ చెప్పుకోండి అందరూ. Right. Please angels, please guide me. మీ మీ పేర్లు, డేట్ ఆఫ్ బర్త్లు చెప్పుకోండి అమ్మా.
3 సార్లు కానీ 5 సార్లు కానీ మీ పేర్లు, మీ డేట్ ఆఫ్ బర్త్ చెప్పుకుంటూ ఉండండి. Please angels, please guide me. మా వ్యూవర్స్కి ఈరోజు ఎలా ఉండబోతా ఉంది? Wow, lovers, 10 of wands, the empress, knight of pentacles, 10 of swords, page of pentacles. ఇక్కడ మీరు మీ లవ్డ్ వన్స్ విషయంలో, అది లవ్డ్ వన్స్ అంటే మీ పర్సనే కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్సే కావచ్చు, మీ ఫ్రెండ్స్లో ఇష్టమైన వాళ్ళే కావచ్చు, whatever it may be. Friends కూడా soulmate కావచ్చు. ఫ్రెండ్స్లో కొంతమంది అది ఫిమేల్ ఫిమేలా, మేల్ మేలా, అది soulmate అనేది ఒక ప్యూర్ సోల్స్ అనమాట అవి. సో ఇక్కడ ఎందుకో మీరు చాలా బర్డన్గా ఫీల్ అవుతారు ఈరోజు. అది రెస్పాన్సిబిలిటీస్ విషయంలోనా, లేకపోతే ఆలోచించి ఆలోచించి మీ ఫ్రెండ్సా, లేకపోతే మీకెవరన్నా మిమ్మల్ని మాట్లాడడం కానీ, మీ తప్పు లేకుండా మీరు బాధపడడం కానీ, వేరెవరో మాటలు అంటున్నా, మీరొక ఎంప్రెస్, ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. దేనికి తొణకొద్దు, బెనకొద్దు. మనం తప్పు చేయనప్పుడు దేనికి భయపడాల్సిన పనిలే. అర్థమైందా? రైట్. ఇక్కడ మీరు ఏదైతే ఇక్కడ మీ పర్సన్ విషయంలో కూడా అలానే ఉన్నారు. మీ soulmate విషయంలో అంటే మీ పర్సన్ కావచ్చు, చెప్పాను కదా, మీ పర్సన్ కావచ్చు, మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీ సిస్టర్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్సే కావచ్చు, మీకు ఇష్టమైన వ్యక్తులు, మీకు ఇష్టమైన వ్యక్తుల విషయంలో మీరు ఆలోచించి ఆలోచించి ఏంటంటే స్టెప్ అక్కడి నుంచి ఎటువంటి స్టెప్ లేదు, వాళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదు, మీకు future ఏంటి అనేది అర్థం కావట్లా, బర్డన్ అవుతుంది, future కనిపించట్లా, రెస్పాన్సిబిలిటీస్ ఒక పక్క ఎక్కువ అవుతున్నాయి. ఆలోచించి ఆలోచించి ఏం చేయాలి ఆలోచించి మీరు చాలా స్ట్రెయిన్ అవుతున్నారు అనేది కనపడుతుంది. ఇట్లాంటి టైంలో మీరు ఎవరినైనా హెల్ప్ అడగండి, తప్పులేదు, ఎవరి హెల్ప్ అన్నా తీసుకోండి, ఓకేనా? అండ్ ఇక్కడేంటి ఈరోజు మీరు ఒకవేళ మీ పర్సన్ గురించి ఆలోచిస్తున్నట్టయితే ఇక్కడ స్లో మూవింగ్ ఎనర్జీ కనపడుతుంది. మీ పర్సన్ యాక్షన్ తీసుకోవడంలో చాలా స్లో మూవింగ్ కనపడుతుంది. మీరు సాటిస్ఫాక్షన్ లేదు. అది మీ ఫ్యామిలీతో పర్సన్ కావచ్చు, మీ లవ్డ్ వన్స్ కావచ్చు, మీకు దగ్గర ఉండొచ్చు, దూరం ఉండొచ్చు, ఏదైనా కానీ చాలా వర్క్ హాలిక్గా ఉంటారు ఈరోజు మీరు. చాలా వర్క్ హాలిక్గా ఉంటారు. future గురించి ఆలోచనలు అయితే ఆలోచిస్తుంటారు కానీ యాక్షన్ తక్కువ ఉంటుంది. స్టెబిలిటీ, నేను లైఫ్లో ఎలా స్టేబుల్ అవ్వాలి, నేను ఎలా ప్లానింగ్స్ చేయాలి, సో దీనికి మీరు ఆలోచిస్తూ ఉంటారు. రెడీగానే ఉన్నారు కానీ ఇంకా మీ స్ట్రాంగ్గా మీరు స్టేబుల్ అవ్వాలి. సో అది ఫైనాన్షియల్ విషయంలో కావచ్చు, మీరు ఒక హై పొజిషన్లో ఉన్న వ్యక్తి అని కూడా కనపడుతుంది కొందరి విషయంలో. ఈరోజు మీకు మేబీ ఎవరైనా ప్రెగ్నెన్సీ ఉంటే నియర్ future బాబు పుట్టే అవకాశం కూడా కనపడతా ఉంది. లేదు ప్రెగ్నెన్సీ కోసం ఎవరైతే వెయిట్ చేస్తూ ఉంటారో వాళ్ళకి గుడ్ న్యూస్ అనేది తెలవబోతా ఉంది. ఇక్కడ మీరు మీకు గుడ్ న్యూస్ ఏదో ఇవాళైతే కంపల్సరీ రాబోతా ఉంది. అది ఏంటి అనేది, అది కెరీర్ విషయంలోనా, బేబీ విషయంలోనా, మీ జాబ్ విషయంలోనా, మీ పర్సన్ విషయంలోనా, అది ఏంటి చూసుకోండి. అండ్ మీరు మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు అనేది కనపడుతుంది. మీలో ఇప్పుడు మీరు కెరీర్ పరంగా ముందుకు వెళ్ళాలి అనుకుంటున్నారు, మీకేదో ఒక ఆపర్చునిటీ రాబోతా ఉంది, ఒక అవకాశం రాబోతా ఉంది. దాన్ని మీరు అందిపుచ్చుకోండి. అది చిన్నదే కావచ్చు, దాన్ని అందిపుచ్చుకోండి. అందిపుచ్చుకొని మీకు స్కిల్స్ ఉన్నాయి, టాలెంట్ ఉంది, మీరు అన్నిటికీ క్యాపబుల్ అయిన పర్సన్. పాస్ట్ ఏదైతే ఉందో దాని నుంచి మూవ్ ఆన్ అయిపోండి. పాస్ట్ బ్యాగేజ్ని మైండ్లో పెట్టుకుంటూ, ఒకవేళ పాస్ట్లో మీకు చీటింగ్ ఏదైనా జరిగిందా ఈ పర్సన్ విషయంలో, మీ పర్సన్ విషయంలో చీటింగ్ జరిగిందో, లేకపోతే ఆ పర్సన్తో ఇంకా future మీకు కనిపించట్లేదో, ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయో, సో పాస్ట్ని పాస్ట్గా let go చేసేసి వదిలేసి ఆ బ్యాగేజ్ని మోసుకొని మీరైతే ముందుకు వెళ్తున్నారు. మీకు ఒక అవకాశం రాబోతా ఉంది. బట్ ఇక్కడ పాస్ట్ బ్యాగేజ్ని మోసుకెళ్ళొద్దు, ఓకేనా? వదిలేయండి, పాస్ట్ is past, వదిలేసేయండి. వదిలేసి ఫ్రెష్గా మీకు దూరంగా, మీరుంటున్న ప్లేస్కి దూరంగా మేబీ జాబు చిన్నదో పెద్దదో ఒక అవకాశం వచ్చే అవకాశం కనపడుతుంది. సో దాన్ని అందిపుచ్చుకొని మీరు మీ టాలెంట్, మీ స్కిల్స్ తోటి, మీ నాలెడ్జ్ తోటి, మీ తెలివితేటలతోటి దాన్ని మీకు ఫ్యూచర్లో కెరీరు బిల్డప్ చేసుకునే అవకాశం, స్టేబుల్ చేసుకునే అవకాశం ఈరోజు కనపడతా ఉంది. దానికి మీ వెల్ విషర్స్, మీరు ప్రేమించే వ్యక్తులు, అది చెప్పాను కదా, ఫ్యామిలీ మెంబర్సే కావచ్చు, ఫ్రెండ్సే కావచ్చు, వాళ్ళ సపోర్ట్ ఉంటుంది మీకు, సరేనా? వాళ్ళ సపోర్ట్ తోటి ముందుకు వెళ్తారు అనేది కనపడుతుంది.
ఇంకొకటి, ఒకవేళ మీ పర్సనే అయితే మీకు ఒక చిన్న ఆఫర్ తీసుకొని మీ పర్సన్ ఈరోజు ఇలా రాబోతున్నారు, లేదా ఆ పర్సన్ నుంచి ఒక చిన్న మెసేజ్ అయినా, మెసేజో కాలో రాబోతా ఉంది. ఎందుకంటే ఆ పర్సన్ మీ యొక్క ఇంపార్టెన్స్ని, మీ యొక్క వాల్యూని అర్థం చేసుకున్నారు కాబట్టి. ఓకేనా? మీదైన లైఫ్లో మీరు బిందాస్గా ఉన్నారు అనేది కనపడుతుంది. ఈ పర్సన్ తను చేసిన తప్పులు కనుకోండి ఏదైనా కానీ, మేబీ థర్డ్ పార్టీ ఇష్యూస్ కూడా కనపడుతున్నాయి. ఆ విషయంలో కూడా ఈ పర్సన్ తను రియలైజ్ అయ్యి బర్డన్ ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి. బట్ ఆ పర్సన్ నుంచి మీకు ఒక కాల్ ఆర్ మెసేజ్ వచ్చే అవకాశం కూడా కనపడుతుంది. బట్ అది చిన్న జెస్చరే అవుతుంది. ఓకేనా? హాయ్ నో లేకపోతే ఇట్లా ఇదే కనపడుతుంది మీకు. మేబీ అదే గుడ్ న్యూస్ కూడా కావచ్చు కొందరి విషయంలో. కొందరి విషయంలో నాకు మనీ ఇష్యూస్, ఎవరైనా మనీ ఇంతకుముందు ఎవరికైనా ఇచ్చి ఉండి అవి రాక ఇబ్బంది పడుతుంటే, వాళ్ళు మోసం చేస్తుంటే వాళ్ళ నుంచి ఎంతో కొంత ఇవాళ వచ్చే అవకాశం కనపడతా ఉంది. సరే, ప్లీజ్ ఏంజల్స్, మా వ్యూవర్స్కి మీరు ఇచ్చే గైడెన్స్ ఏంటి? రిమైన్ పాజిటివ్, అంతా మంచి జరుగుతుంది, మీరేమీ భయపడద్దు, బాధపడద్దు, సరేనా? మన పని మనం కామ్గా చేసుకుంటూ పోదాం. Looking for a sign, choose a new direction. ఒకవేళ కొంతమంది నాకొద్దు ఈ పర్సన్ నాకు వద్దనే వద్దు ఇంకా నా లైఫ్లో, వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉన్నారు. వాళ్ళ లైఫ్లో వాళ్ళు కెరీర్ పరంగా ముందుకెళ్ళిపోవాలి అనేది మూవ్ ఆన్ అయిపోయి, ఇందాక చెప్పాను కదా, ఇక్కడ మూవ్ ఆన్ అయిపోయి పాస్ట్ని వదిలేసి మీరు కెరీర్ పరంగానో మీ లైఫ్ ముందుకు వెళ్ళడానికి మీ సోర్సెస్ పరంగానో మీరు ముందుకెళ్ళాలని డిసైడ్ అయిపోయినారు. అందుకని అలాంటి వాళ్ళు ఈ రిలేషన్ వద్దు అనుకునే వాళ్ళు కొత్త డైరెక్షన్ని చూస్ చేసుకోమని ఏంజల్స్ చెప్తున్నారు. ఓకేనా? నో నీడ్ టు వరీ, భయపడాల్సిన పని ఏం లేదు, అంతా మంచిగా జరుగుతుంది. మనం తప్పు చేయనప్పుడు మనం ఎవ్వరికీ భయపడాల్సిన పనే లేదు. ఎవ్వరికీ ఎవరి ఫాల్స్ అలిగేషన్స్కి మనం సంజాయిషీలు ఇచ్చుకోవాల్సిన అవసరం లేదు. రైట్? divine అప్పచెప్పి గో విత్ the flow, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే. సరేనా? Right. This is all for today's reading. Hope all of you enjoy this reading guys. God bless you all. Om Namah Shivaya.